చాలామంది అంటారు దేవుడి గురించి సంపూర్ణంగా బైబిల్లో దేవుడు రాయించాడండి. ఏంటంట? దేవుని గురించి సంపూర్ణంగా బైబిల్లో దేవుడు రాయించాడండి అంటారు. దేవుని గురించి సంపూర్ణంగా బైబిల్లో దేవుడు రాయించలేదు, సంక్షిప్తంగా మాత్రమే రాయించాడు. ఏంటంట? సంక్షిప్తంగానే రాయించాడు. అంటే నిన్ను నీవు ఆయన గురించి కొంత తెలుసుకోవడానికి దేవుడు నీకు కొన్ని విషయాలు మాత్రమే తెలియపరుస్తూ వచ్చాడు. ఒకవేళ దేవుని గురించి సమస్తం రాయాలి అనుకుంటే ఈ భూలోకమైనా చాలదు అని యోహాను సువార్తలో చెప్తూ వచ్చాడు. యోహాను యేసుక్రీస్తు చేసిన కార్యాలు ఇంకా చాలా ఉన్నాయి, మరి వాటన్నిటినీ వివరించి రాస్తే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం చివరి వచనం, అంటే ఇరవై ఐదవ వచనం, యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతి దాన్ని వివరించి రాస్తే అట్లు రాయబడిన గ్రంథాలకు భూలోకమైనను చాలదు అని నాకు అనిపిస్తుంది అయ్యా అని చెప్తున్నాడు. ఎప్పుడు ఇది? యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆయన చేసిన ప్రతి కార్యాన్ని వివరించి రాస్తే, అట్లా రాసిన గ్రంథాలకి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెడితే భూలోకం కూడా సరిపోదు. ఎప్పుడు ఇది? యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి చేసిన కార్యాలను వివరించుకుంటూ పోతే, మరి ఆయన భూమి మీదకి రాకముందు పరలోకంలో ఉండి చేసిన కార్యాలను వివరించుకుంటూ పోతే నీకు అర్థమైందా? భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన చేసిన కార్యాలను వివరించుకుంటూ రాసుకుంటూ పోతే అట్లా రాసిన గ్రంథాలకి భూలోకం కూడా చాలదు. మరి ఆయన పరలోకంలో ఉన్నప్పుడు చేసిన కార్యాలన్నింటినీ వివరించుకుంటూ రాసుకుంటూ పోతే మరి ఈ విశ్వం కూడా సరిపోదన్నమాట. కాబట్టి ఈ చిన్న పుస్తకంలో, ఈ బైబిల్లో, ఈ అరవై ఆరు పుస్తకాల్లో దేవుని గురించి సంపూర్ణంగా ఉంది అని మనం అనుకుంటున్నామంటే అది నిజంగా హాస్యాస్పదం. సంపూర్ణంగా లేదు, సంక్షిప్తంగా మాత్రమే ఉంది. అంటే దేవుని గురించి నీవు కొంత తెలుసుకోవడానికి, దేవుని గురించి నీకు కొంచెం అర్థం అవడానికి, దేవుడు ఎట్లాంటి వాడు, ఆయన లక్షణాలు ఎట్లుంటాయి, ఆయన పనితీరు ఎట్లా ఉంటుంది, ఆయన మనసు ఎట్లా ఉంటుంది అని నీవు కొంచెం గ్రహించడం కోసమే దేవుడు ఇది నీకు ఇచ్చాడు నీ చేతికి. దీని ద్వారా నీవు దేవుని గురించి గ్రహించేది ఎంత అంటే, దేవుడు సముద్రం లాంటి వాడు అని నువ్వు భావిస్తే దాంట్లో నీవు దేవుని గురించి నేర్చుకునేది, తెలుసుకునేది ఎంత అంటే ఒక నీటి బొట్టు అంత మాత్రమే తెలుసుకుంటావు. మరి మిగిలినది ఇంకా ఉంది ఆయన గురించి నువ్వు తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది. కాబట్టి నీటి బొట్టు అంతా నేర్చుకొని నేను ఇక సముద్రాన్ని నేను నేర్చుకున్న సముద్రమే నాకు తెలుసు అన్నామంటే అంతకంటే ఇక మూర్ఖత్వం లేదనే చెప్పాలి, అంతకంటే హాస్యాస్పదం లేదనే చెప్పాలి. కాబట్టి ఈ భూమి మీద ఉన్నంతకాలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం మనుషులమే.
మన స్థాయి, మన ఆలోచన స్థాయిలో దేవుడు ఎప్పుడు కూడా ఏమటాడు. కాకపోతే దేవుని గురించి రాయబడిన కొన్ని మాటలు, కొన్ని సంఘటనలు దేవుడు మన ముందుంచాడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా. దీనిలోని చదువుతున్నప్పుడు ఆయన మనసు కొంచెం మనకు తెలుస్తుంది, ఆయన కార్యాలు కొంచెం మనకు తెలుస్తాయి, ఆయన వ్యక్తిత్వం కొంచెం మనకు తెలుస్తుంది. మరి సంపూర్ణంగా ఎరగాలి అంటే తప్పనిసరిగా మనం పరలోకానికి చేరాల్సిందే. మనం పరలోకానికి చేరినప్పుడు ఆయన సంపూర్ణంగా గ్రహించగలుగుతాం. మనం పరలోకానికి చేరుకున్నప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన్ను చూస్తాం. ఇప్పుడు ఎట్లా చూస్తున్నాం? అద్దంలో చూసినట్లుగా ఏదో కొంచెం చూస్తున్నాం, కానీ అక్కడ మాత్రం ముఖాముఖిగా చూస్తాం, ఆయన్ని సంపూర్ణంగా ఎరుగుతాం. ఎందుకంటే మనం పరలోకం వెళ్ళిన తర్వాత మన మైండ్కి పరిమితి ఉండదు, మన ఆలోచనకి లిమిట్ ఉండదు. అనంతమైన దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం, స్వభావం మనలో ఉంటాయి. కాబట్టి అనంతమైన ఆలోచనలతో, అనంతమైన మనసుతో దేవుణ్ణి సంపూర్ణంగా అక్కడికి వెళ్ళిన తర్వాత గ్రహిస్తాం. మరి ఈ భూమి మీద ఉన్నంతకాలం దేవుణ్ణి సంపూర్ణంగా గ్రహించడం అనేది కుదరదు, కుదరదు, కుదరదు. మరి ఎందుకండి ఈ కాడికి మరి ఎంత నేర్చుకుంటున్నాం, మరి ఎందుకండి ఈ కాడికి ఎన్ని ప్రసంగాలు, ఎందుకండి ఈ కాడికి మరి ఎంత బోధ అంటే, ఎంత చేస్తేనే ఆయన గురించి మనం నేర్చుకునేది కొంచెమే. ఆ కొంచెం నేర్చుకోవడానికే ఇదిగో ఎంత ప్రయాసపడుతున్నాం మనం. కాబట్టి దేవుని గురించి నా విద్య, దేవుని గురించిన జ్ఞానం చాలా అవసరం మనిషికి.